కష్టాలు, బాధలు రాజ్యం ముందు మాట్లాడి మాకు కావలసిన హక్కులు తీసుకొస్తాడని పోరాటం చేస్తున్న నాయి బ్రాహ్మణుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం. మీ పోరాటం ఆపితే నేను ఆగను, మీరు పోరాటం ఆపితే మీ నాయకుల గల్లా పట్టడానికి వచ్చిన మీ తమ్ముడుగా అన్నగా మీరు నాయకత్వం ఉద్యమం ఆపోదు. ఆపితే మిమ్మల్ని అడుగుతా, ఎందుకు అడుగుతా? నువ్వు నాయకత్వం మొదలుపెట్టి ఎందుకు ఆగుతున్నావు? అమాయక ప్రజలకి, అన్యాయం అయిపోయిన ప్రజలకి చివరి దాకా ప్రాణాలు పోయినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, అవమానాలు వచ్చినా నాయకత్వం పట్టుకున్నాక వదులుకోవద్దు, వదలొద్దు. ఈ ప్రజల్ని గమ్యం దాకా చేర్చాల్సింది. పక్కన ఉన్న తమిళనాడులో కరుణానిధి ముఖ్యమంత్రి, రాజ్యాన్ని ఏలింది. బీహార్లో కర్పూర్ ఠాకూర్ ఎమ్మెల్యే అయి, ఎంపీ అయి అక్కడ రాజ్యానికి వచ్చి ముఖ్యమంత్రి అయింది. తెలంగాణ.